ఓకే, 300 మిలీగ్రాము ఒక క్యాప్సూల్లో. సో 100 క్యాప్సూల్లో అంటే 100 క్యాప్సూల్ అంటే 30 గ్రామ్, 200 క్యాప్సూల్ అంటే 60 గ్రామ్, అంటే 32. అంటే ఈ రీసెర్చ్ ఏమంటుందంటే 30 గ్రామ్ నుంచి 60 గ్రామ్ డైలీ ఆవు జున్ను పాలు తింటే 100% బాడీ బిల్డింగ్ లో హెల్ప్ చేస్తుంది. అన్వాంటెడ్ కొలెస్ట్రాల్, అన్వాంటెడ్ కౌని తగ్గిస్తూ మజిల్ డెవలప్మెంట్ లో, ఎముకల డెవలప్మెంట్ లో పనిచేస్తుంది, బాడీ బిల్డింగ్ లో హెల్ప్ చేస్తుంది ఆవు జున్ను పాలు. సో బాడీ బిల్డింగ్ లో కూడా మనం వాడించవచ్చు మనం ఆవు జున్ను పాలని. మన ఏమంటారు చర్మము, మన ఫేస్ చర్మము అందంగా ఉండాలా, ఫేస్ చర్మము ఓకే షైనింగ్ గా ఉండాలంటే కాస్మెటిక్ గా కూడా మనము కాస్మెటిక్ గా కూడా ఆవు జున్ను పాలని వాడించవచ్చు. ఫ్రెండ్స్, ఎవరికి జుట్టు ఊడుతా ఉంది అంటే పూర్తిగా బాల్డ్ హెడ్ కాదు, బాల్డ్ హెడ్ కి గ్యారంటీ లేదు. ఎవరికి జుట్టు ఉంది కానీ కొంచెం జుట్టు ఊడుతా ఉంది, అలాంటి జుట్టు ఊడే ప్రక్రియని ఆపించేదానికి ఓకే ట్రైకాలజీలో కూడా మనం జుట్టు ఆరోగ్యంలో కూడా ఇమ్యూరిచ్ తో రకరకాల ప్రొడక్ట్స్ వాడించవచ్చు. ఫ్రెండ్స్, క్రిమిల సమస్య అంటే క్రిమిల సమస్యలు కూడా క్రిమిల్ని హానికరమైన క్రిమిలకి వైరస్ ని నష్టం పూర్తిగా నయం చేసి కూడా మనం ఇమ్యూరిచ్ ని వాడించవచ్చు. ఓకే, ఇలాంటి శ్వాసం సంబంధపడ్డ సమస్యలు, శ్వాసం సంబంధపడ్డ దగ్గు సమస్య, శ్వాసం సంబంధపడ్డ ఆస్తమా సమస్య, శ్వాసం సంబంధపడ్డ టీబీ, న్యూమోనియా సమస్యలు కూడా మనం ఇమ్యూరిచ్ తో రకరకాలుగా ప్రొడక్ట్స్ ధన్వంతరి వాడించేస్తే 100% ఇలాంటి సమస్యలు లాభిస్తుంది capsule IMMURICH. So friends, next వచ్చి ఎముకల ఆరోగ్యం. సో ఇలాంటి రుమేటెడ్ ఆర్థరైటిస్ అంటే ఓకే ముడకవాదం అనొచ్చు, ఇలాంటి వెన్నుపూస సమస్యలు కావచ్చు, ఇలాంటి ఎముకల ఆరోగ్యంలో కూడా ఇమ్యూరిచ్ తో అయినా రకరకాల ధన్వంతరి ప్రొడక్ట్స్ వాడితే ఎముకల ఆరోగ్యంలో కూడా బలంగా మనము వాడించవచ్చు, రిజల్ట్స్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, నరాల సంబంధపడ్డ వ్యాధులు, నరాల సంబంధపడ్డ వ్యాధి అల్జైమర్స్ అంటే మర్చిపోయే వ్యాధి, నరాల సంబంధపడ్డ వ్యాధి పారాలైసిస్ అంటారు, మొగం పారాలైసిస్ అంటారు దీన్ని. నరాల సంబంధపడ్డ వ్యాధి మెదడు ట్యూమర్ అంటారు. సో మెదడు ట్యూమర్ కానీ పారాలైసిస్ కానీ మర్చిపోయే వ్యాధి అల్జైమర్స్ కానీ ఇలాంటి ఎన్నో నరాల సంబంధపడ్డ వ్యాధులు కూడా ఆవు జున్ను పాల్లో నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ అంటే నరాల సంబంధపడ్డ పెరుగుదల విషయం వచ్చి ఈ నరాల సంబంధపడ్డ వ్యాధిలో లాభంగా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, నరాల సంబంధపడ్డ సమస్యలు కూడా 100% మనం వాడచ్చు. ఎందుకంటే ఆవు జున్ను పాల ఏముంది, నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ ఉంది. సో ఇదే నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ వచ్చి నరాల సంబంధపడ్డ సమస్యలో మనము ఉపయోగించవచ్చు. స్పోర్ట్స్ పర్సన్, స్పోర్ట్స్ లో ఒక స్పోర్ట్స్ మెడిసిన్ గా మనం ఆవు జున్ను పాలని వాడించవచ్చు. ఓకే, ఇలాంటి పుట్టినాక ఓకే పుట్టే పిల్లలు వీక్ గా పుట్టారు, ఓకే అంటే బలం లేకుండా పుట్టారు. అలాంటి వీక్ గా పుట్టిన తర్వాత వీక్నెస్ ఉన్న పిల్లలు కూడా ఓకే మనము ఇమ్యూరిచ్ ని అంటే తల్లి పాలు సమంగా వాడొచ్చు. ఇమ్యూరిచ్ వచ్చి, ఇమ్యూరిచ్ లో ఉండే ఆవు జున్ను పాలు వచ్చి తల్లి పాలు సమం, తల్లి మొదటి పాలు సమంగా ఉంటుంది. సో దానివల్ల ఇమ్యూరిచ్ ని ఇలాంటి పుట్టినాక ఓకే బలహీనంగా పుట్టే పిల్లలకి, ఓకే అర్ధంబర్ధంగా పుట్టే పిల్లలకి మనం కూడా ఇమ్యూరిచ్ ని ఇవ్వచ్చు. ఎందుకంటే ఇమ్యూరిచ్ వచ్చి తల్లి మొదటి పాలు సమంగా ఉంది. సో ఇలాంటి పిల్లలు కూడా మనము పుట్టిన పిల్లలు, ఇప్పుడు ఒగ్గవరైన పిల్లలు కూడా మనం క్యాప్సూల్ ఇమ్యూరిచ్ ని పెడియాట్రిక్స్ లా ఇవ్వచ్చు. అంతేకాదు ఇలా కాల్పోయిన మన చర్మం కాల్పోయిన చర్మాన్ని కూడా ఇలాంటి అంటే స్ట్రెచ్ మార్క్, ఇలాంటి స్ట్రెచెస్ కాకుండా ఉండేదాన్ని కూడా మనం కాల్పోయిన స్కిన్ లో కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ తల్లి కడుపులానే, ఓకే తల్లి కడుపులానే పెరుగుదల కాకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని మహిళలకి సోనోగ్రఫీ చేసినాక వాళ్ళు ఏమంటారు, అంటే పిల్లలు పుట్టే పిల్లలకి గుండెలు వచ్చి పెరుగుతా లేదు, పుట్టే పిల్లలకి ఎముకలు మూకు ఉంటుంది కదా, నోజు పెరుగుతలా లేదు, కంటి మెదడు పెరుగుతలా లేదు అంటారు కదా సోనోగ్రఫీలో. అలాంటి తల్లి కడుపులో పెరుగుదల ఆగిపోయింది అన్నప్పుడు కూడా తల్లి కడుపులో పెరుగుదల బాగా అయ్యేదానికి కూడా మనము ఐయుజిఆర్ అంటే intra uterine growth retardation. Intra uterine growth retardation అంటే తల్లి కడుపులోనే పెరుగుదల బాగా అయ్యేదానికి కూడా క్యాప్సూల్ ఇమ్యూరిచ్ ని తల్లిని ఇస్తే మనం వాడించవచ్చు. ఫ్రెండ్స్, పంటి ఆరోగ్యంలో కూడా ఆ ఇమ్యూరిచ్ ని వాడించవచ్చు. చర్మ ఆరోగ్యంలో సోరియాసిస్ కానీ, ఓకే ఎగ్జిమా కానీ, ఓకే ఇలాంటి చర్మ రోగంలో కూడా ఇమ్యూరిచ్ తో డీటాక్సిఫై రకరకాలుగా ధన్వంతరి ప్రొడక్ట్స్ వాడచ్చు. సో ఫ్రెండ్స్, అయినా స్వైన్ ఫ్లూలో కూడా 2009లో మనము అప్పుడు కూడా మనం గమనించే విషయం ఏమంటే స్వైన్ ఫ్లూలో కూడా WHO అంటే జాగతిక ఆరోగ్య సంఘటన, అంటే ప్రపంచంలో పెద్ద ఆరోగ్య సంఘటన ఏది, ఆర్గనైజేషన్ ఏది, okay world health organisation WHO. వాళ్ళ దగ్గర స్వైన్ ఫ్లూ వచ్చినప్పుడు కూడా ఈ ప్రపంచంలో ఉండే పెద్ద సంస్థ WHO దగ్గర కూడా వ్యాక్సిన్ లేదు స్వైన్ ఫ్లూ కోసం. అప్పుడు మన doctor Ramesh Patil sir, doctor Vijay Bhatkar sir and doctor Laxmikant Kodikar, వీళ్ళు ముగ్గురు ప్రపంచానికే ఆవు జునుపాలు స్వైన్ ఫ్లూలో ఒక బ్రహ్మాస్త్రము అని చెప్పించారు, ఓకే చూపించారు. And that is why swine ఫ్లూలో కూడా ఒక బ్రహ్మ ఈ 18 రకాలుగా ఈ న్యూస్ ఛానల్స్ వచ్చి ఆ మన క్యాప్సూల్ ఇమ్యూనిటీని స్వైన్ ఫ్లూ విరోధంగా, క్యాప్సూల్ ఇమ్యూనిటీని స్వైన్ ఫ్లూ విరోధంగా ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పించారు, చూపించారు. అదే మాదిరి మనము కోవిడ్ లో కూడా ఏమంటారు 15,000 పోలీస్ కర్మిలకి, పోలీస్కి 15,000 పోలీసులకి మనం క్యాప్సూల్ ఇమ్యూనిటీ పెంచాము, ఫ్రీగా పెంచాము. అక్కడ కూడా 15,000 పోలీసులకి క్యాప్సూల్ ఇమ్యూనిటీ ఓకే లాభించింది కోవిడ్ లో కూడా. అండ్ ఇంత మన పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు, పెద్ద పెద్ద జనాల్లో కూడా సెలబ్రిటీస్ కూడా మనం క్యాప్సూల్ ఇచ్చి వాళ్ళకి కూడా లాభించి వాళ్ళకి క్యాప్సూల్ ఇమ్యూనిటీ బలాన్ని అందించాము. సో అదే మాదిరి ఇప్పుడు కొన్ని జనాలు అడుగుతారు, సార్ కోవిడ్ కోసం మీ దగ్గర ఏమన్నా వైద్యం ఉందా? సో మన దగ్గర ఈ 2021లో, ఓకే, 2021లో డాక్టర్ స్వాతి కార్తోడే మేడము ఏం చేశారంటే మన క్యాప్సూల్ ఇమ్యూనిటీని 200 కోవిడ్ పేషెంట్ కి ఇచ్చి 4 దినాల్లో పూర్తిగా నయం చేశారు కోవిడ్ ని. ఓకే, ఇది ఎవరు చేశారు, ఎవరు చెప్పారు? డాక్టర్ స్వాతి కార్తోడే మేడం 200 పేషెంట్లు, ఓకే, ఇమ్యూనిటీని ఇచ్చి early recovery of COVID-19 patient, అంటే చిన్న సమయంలో కోవిడ్ పేషెంట్ సరిగా అయిపోయారు, నయం అయిపోయారు, కోవిడ్ నుంచి సరిగా అయిపోయారు అనే ఒక క్లినికల్ స్టడీని చేసి, సో ఇది ఒక బలమైన ఒక ఆధారం. ఇప్పుడు మార్కెట్లో అడుగుతారు, మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా, కోవిడ్ లో పని చేస్తుంది ఆవు జున్ను పాలు ఇమ్యూనిటీ వచ్చి కోవిడ్ లో పని చేస్తుంది అని ఏమైనా ఆధారం ఉందా అంటే ఇది ఆధారం. ఇది 13 పేజీలు, ఓకే, బలమైన ఆధారం ఇది. డాక్టర్ స్వాతి కార్తోడే మేడం వల్ల చేసిన ఇమ్యూనిటీ ఇచ్చి చేసిన బలమైన ఆధారం ఇది. ఓకే, సో ఈ ఆధారాన్ని మనము కోవిడ్ పేషెంట్ కి చూపించి వాళ్ళకి అందించవచ్చు. సో ఇలా ఈ ఇమ్యూరిచ్ సెషన్ వచ్చి ఇక్కడ ఆగుతుంది friends. Thank you.
Okay okay, thank you sir. Is wonderful valuable information, అద్భుతమైనటువంటి నాలెడ్జి. అంటే మన దగ్గర ఎటువంటి వెపన్ ఉంది అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా పూర్తి అవగాహన, అంటే డెప్త్ అవగాహన కలిగే విధంగా ఇది ఎంత మంచిది అనేది అందరికీ తెలిసే విధంగా పూర్తి వివరణ ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్.
Thank you sir.
మనకి is a wonderful అద్భుతమైనటువంటి నాలెడ్జ్ క్లాసులు ధన్వంతరికే సొంతం. ఎందుకంటే ఎంతోమంది మేధావులు నేను ఈ క్లాసులన్నీ పంపుతుంటే వాళ్ళు చెప్పినటువంటి సజెషన్ ఏంటంటే is a wonderful knowledge క్లాసులన్నీ మీవి, చాలా సామాన్యుడికి కూడా అద్భుతంగా అర్థమయ్యేటట్టుగా అటువంటి క్లాసులు ఇస్తున్నారు. దీనివల్ల సమాజంలో ఎంతో మందికి మేలు జరిగిద్దని చెప్పి వాళ్ళందరూ కూడా మనకు చెప్పడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి వండర్ఫుల్ క్లాసులు మనకు అందిస్తున్నటువంటి ధన్వంతరి కంపెనీకి హార్ట్లీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదే వేలో మనకి ఈరోజు ఈవినింగ్ 4 to 5 న్యూట్రాయర్కు సంబంధించినటువంటి వాల్యుబుల్ ప్రొడక్ట్ గురించి కూడా మనకి 1 అవర్ క్లాస్ అనేది మనం సార్ ద్వారా తీసుకోబోతున్నాం. 4 to 5. దీనికి మనం ఇప్పుడు ఎంతమంది అయితే ఉన్నారు మీరందరూ కూడా తలా 5గురిని కనుక ఇన్వైట్ చేస్తే, అంటే కంపల్సరీగా అంటే ఎంతమందికి పంపితే 5గురు యాడ్ అవుతారు. వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అవుతారు మీ ద్వారా. వాళ్ళందరూ కూడా ఆరోగ్యాన్ని పొందుతారు. వాళ్ళ ద్వారా ఎంతో మంది సమాజంలో మేలు జరిగిద్ది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఇచ్చేటువంటి క్లాసుల్ని శ్రద్ధగా రిసీవ్ చేసుకోండి. సమాజంలో అనేక మందికి పంచండి. సమాజంతో నాకేం పని అనుకుంటే ముందు మన ఫ్యామిలీని హ్యాపీ చేసుకుందాం. సమాజం కూడా బాగుపడదాం అంటే అందరికి మనం పంచుతాం.
దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మార్నింగ్ సెక్షన్లో మనకి అద్భుతమైనటువంటి ఓపికగా ఇచ్చినటువంటి చవాన్ సార్కి కూడా అద్భుతం మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. అదే కంపెనీ మేనేజ్మెంట్కి, అదేవిధంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మనం టైం అనేది 1 అవర్ పెట్టుకున్నాం కాబట్టి డీటాక్స్ పైన సపరేట్గా మరలా ఇంకో క్లాస్లో తీసుకుందాం. అంటే రెండు అనుకున్నాం కానీ టైం అనేది ఇమురిచికే టైం అనేది మనకు అయింది. 1 అవర్ క్లాసు మనకి ఈరోజు. నెక్స్ట్ మనం ఈవినింగ్ 4 to 5 క్లాస్లో మరింత మందితోటి, ఎక్కువ మందితోటి, ఎక్కువ మంది నాలెడ్జ్ తీసుకుందని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ఇంతటితోటి క్లోజ్ చేద్దాం సార్.